అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు వచ్చేసి చిక్కుడుకాయ కర్రీ, ఎండు చేపలు. ముందుగా ఎండు చేపలని వేయించుతూ ఉన్నాను. వేయించుకోవాలి, అవి పండుగ అయ్యేలాగా వేయించాలి. ఇప్పుడు ఒక గిన్నెలో వాటర్ తీసుకొని ఆ వేయించిన చేపలను అందులో వేయాలి, ఉసుకపోయేలాగా. అందులో వేయడం వల్ల ఇసుక అనేది పోతుంది. ఇప్పుడు వేరే పక్కకి ఇప్పుడు మన ఇప్పుడు చిక్కుడుకాయలని ఆర్పుచ్చుకోవాలి సాల్ట్ వేసి. చూడండి, సాల్ట్ వేసి చిక్కుడుకాయలని ఆర్పిస్తున్నా. చిక్కుడుకాయలని ఆర్పిస్తున్నా. ఇప్పుడు ఒక ప్యా నూనె పోసి ఇప్పుడు టమాటీలు, పచ్చిమిర్చి, కరివేపాకు వేసాను. అవి మగ్గుతున్నాయి. అందులో పోపు దినుసులు వేస్తున్నా, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నా. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నా, అవి కలుపుతున్నా. అల్లం వెల్లుల్లి పేస్ట్ పండుగ అయ్యేలాగా మగ్గనివ్వాలి. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ కూడా బాగా ఆయిల్లో మగ్గాలి. ఇప్పుడు ఎండు చేపలు వేస్తున్నా. మనం వాటర్లో వేసుకున్న ఎండు చేపలు ఇప్పుడు వాటిని కడిగి ఇప్పుడు ఉల్లిపాయల్లోకి వేసాను. మీరు కూడా ఇలా వేసుకోవాలి. ఈ చిక్కుడుకాయ కర్రీ అనేది ఎండు చేపల కాంబినేషన్లో సూపర్గా ఉంటుందండి. ఇప్పుడు టమాటీలు వేస్తున్నా. టమాటీలను కూడా కలుపుకోవాలి. చిక్కుడుకాయ గ్రేవీ కంటెస్టర్లో టమాటా కర్రీతో ఈ విధంగా చేస్తే పర్ఫెక్ట్గా వస్తుందండి. సాల్ట్ వేస్తున్నా. సాల్ట్ వేస్తున్నా. పసుపు వేస్తున్నా. పసుపును కూడా ఇప్పుడు కలుపుతున్నా. కూరగాయలకు పట్టేలాగా ఇప్పుడు పసుపును కలుపుకోవాలి. అవన్నీ ఇప్పుడు పండుగ అయ్యేలాగా మగ్గనించాలి. మగ్గాక మనం ముందుగా ఆర్పించుకున్న గో మనం ఆర్పించుకున్న చిక్కుడుకాయలని ఇప్పుడు అందులో వేయాలి. చూడండి, చిక్కుడుకాయలన్నిటిని కూడా ఉల్లిపాయల్లోకి వేసాను. ఇప్పుడు కలుపుతున్నాను.
చిక్కుడుకాయలను కూడా పచ్చి వాసన పోయేలాగా ఆయిల్లోకి పండుగ మగ్గనించాలి, మగ్గించుకోవాలి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి, చూస్తే మీకు అర్థమవుతుంది. ఇప్పుడు టమాటీలు, ఉల్లిపాయలు, ఎండు చేపలు, చిక్కుడుకాయలు అన్నీ కూడా పండుగ అయ్యేలాగా మగ్గి మగ్గించుకోవాలి. ఈ కర్రీ గ్రేవీ కంటెన్షన్లో సూపర్గా పర్ఫెక్ట్గా కుదురుతుందండి. ఈ విధంగా మీరు వండుకుంటే. మగ్గుతూ ఉన్నాయి చూడండి. ఇప్పుడు మసాలా వేస్తున్నా. ఆ మసాలాని కూడా ఇప్పుడు ముక్కలకు పట్టేలాగా ఒకసారి కలుపుకోవాలి. ఆ మసాలా ముక్కలకు పట్టేలాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత కొంచెంసేపు మగ్గనివ్వాలి. ఇప్పుడు మగ్గిన తర్వాత ఇప్పుడు చిక్కుడుకాయలకు సరిపడా కారం వేసుకోవాలి. కారాన్ని కూడా ఒకసారి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత వాటర్ తీసుకోవాలి. మనం చిక్కుడుకాయలకి సరిపడా వాటర్ తీసుకోవాలి. ఎసరు అనేది చూసుకొని మనం కర్రీస్ తగ్గట్టు పోసుకోవాలి. దాని గ్రేవీ చిక్కగా అయ్యేలాగా ఉడికించాలి. చూడండి, గ్రేవీ చిక్కగా అయ్యింది. కర్రీ మాత్రం సూపర్గా ఉంటుంది. చూడండి, దగ్గరికి గుత్తగా ఉడికింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.